ఏ ఏలవాడు రా ఎవ్వారయ్య రామ రామ. అయ్యో ఏలవాడు రా శంకరుడు రామ రామ. ఎండికొండ బయటి కొండల వాడు లోకాల శంకరుడు కాలకంఠుడు గరి మనోరుడు నీలకంఠుడు నిత్యానందుడు. అయ్యో దండివాడు రా శంకరుడు రామ రామ.
దండివాడు శంకరుడు రామ రామ.
ఇయ్య శంకరుడు రా భార్యున్నదో రామ రామ.
శంకరుని రామారి ఉన్నదో రామ రామ.
ఏ అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ.
అమ్మవారు రా పార్వదేవి రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జని లోకమాత భవాని భక్త చింతామణి మనోరమ్మ శంభవి. అయ్యో ఆదిశక్తి రా అమ్మవారు రామ రామ.
ఆశక్తి అమ్మవారు రామ రామ.
ఏ అమ్మవారు రా పార్వతి రామ రామ.
అమ్మవారు రా పార్వతి రామ రామ.
అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ.
అమ్మవారు పార్వతి రామ రామ.
పార్వతి పార్వతీ పరమేశ్వరుని భక్తులు ఈ భూలోక నగరం లోపల అనేకులు ఉన్నారయ్యా. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన అది ఏ పట్నం ఉన్నదయ్యా, ఇక ఏ పక్కన ఉన్నదయ్యా, ఇక మూలగొట్టు రాజ్యం ఉన్నదా, అది ముప్పై దేశం ఉన్నదా, ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా, ఈ భూలోక నగరంలోన అది ఏ రాజ్యం ఉన్నదయ్యా, ఇక బారా పన్నెండు ఆవిడ, ఇక దేశ పన్నెండు ఆవిడ, ఇక సుభాశేల పట్టమేనది, ఇక రాజులెవ్వరున్నారయ్యా, ఇక దొరాలెవ్వరున్నారయ్యా, ఇక దండివాడు మహారాజురా, ఇక సుభసేన మహారాజురా, ఇక ఆరాజు భార్య ఉన్నదా, ఈ ఆడిపిల్ల సుభద్రరా, ఇక సుభద్రాదేవి ఉన్నదా, ఇక వాళ్ళ కన్న కొడుకులున్నాడా, వాడు ఒక్కగాని ఒక్క కొడుకు, ఇక ఒక్కగాని ఒక్క కొడుకు, ఇక ఒక్కగాని ఒక్క కొడుకు, ఇక కొడుకల్లా కలిగి ఉన్నాడా, ఇక ఊమంత మహారాజురా, ఇక కొడుకు పెళ్లి చేసనా, ఇక కోడలు చేసి లేక, ఇక కోడలు చేసి లేక, చలో ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయా, ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయా, ఇక దిగడి మేడాలు మేడలు ఉన్నాయి, ఇక రాను అనే ఓరక్కల మాలున్నది, అది చూదామాడా రోజాజీ మేడున్నది, ఇక బ్రతుకు బంగారము బాబుదారం ఉన్నది, ఇక ఏలకు మహారాజో రాజకుమారాజా, ఇక రాజకుమారాజో ఏలకు మహారాజా, నాయన్నాయి భూలోక నగరంలో పడ్డ శుభసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు శుభసేన మహారాజు. ఆగో శుభసేన మహారాజు అంటే అరవై ఆరు రాజ్యాల గదిలోక పండితుడు, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి.
కాశీదాకా కల్లాలు ఢిల్లీదాకా భూములు ఎండెంట వారింట పిండితోని సమానం బంగారం వెంట బానిసై మోగుతున్నదయ్యా. ఎడుదూత పట్టము ఎనభై ఆమడా తోకదారు పట్టము తొంభై ఆమడా జావు జామున పట్టము జాగంట మోగుతున్నదయ్యా. ఆగో సిలికలు బాయిరాలు శివకోడి లక్షలు వంశలు కోయిలవి కోడి లక్షలు కచ్చిరు ముంగట ఆటకల్లు పాటకల్లు కరుణ బాగోతులాటలాడుతున్నారు. నవ్వున్న నాటకాడు గొర్రెంకల పోట్లాడలు వీట వీట దొమ్మరీలు విద్యవంతులు ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యా. ఇక దండివాడు రాజు నాటాగా రాజు,
దండివాడు రాజు నాటాగా రాజు,
ఇక దండివాడు రాజు నాటాగా రాజు,
దండివాడు రాజు నాటాగా రాజు,
రాజు రాజ్యము ఏలవట్టే ఓ దేవుడు,
రాజ్యము ఏలబట్టే ఓ నాయనో,
ఇక దేశము ఏలవట్టే ఓ దేవుడు,
రాజ్యము ఏలబట్టే ఓ దేవుడు,
ఇక ఎన్ని మొండాలు వచ్చే నారాయణ,
ఎన్ని వర్గాలు వచ్చే నారాయణ,
ఇక ఎలవలాగు దానమానే ఓ దేవుడు,
ఎలవలకు దానమానే ఓ దేవుడు,
ఇక బయటి మొండాలు వచ్చే నారాయణ,
పైన వర్గాలు పట్టే నారాయణ,
ప్రజలాగు దానమానే ఓ దేవుడు,
ప్రజలకు దానమానే ఓ దేవుడు,
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు,
దానం చేస్తున్నాడు ఏ ధర్మం చేస్తున్నాడు,
రాజు దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
దానం చేస్తున్నాడు ఏ ధర్మం చేస్తున్నాడు.
ఇక ఏలకుమారాజు రాజకుమారాజా,
ఏలకు మహారాజా రాజకు మహారాజా,
ఇక రాజకుమారాజు ఏలకుమారాజా
రాజకు మహారాజు ఏలకు మహారాజా.
దేవస్థాన్.
ఏ
ఆగో భూలోక నగరం లోపట శుభసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు శుభసేన మహారాజు.
ఏ ఏ
ఆగో శుభసేన మహారాజు భార్య సుభద్రాదేవి వాళ్ళ కడపలో పుట్టిండు ఒక్కగాని ఒక్క కొడుకు, కన్న కొడుకు ఉమంత మహారాజు.
ఏ
ఇరవై రెండేళ్ల కన్న కొడుకు ఈడుతోని పెళ్లి చేసిండ్రయ్యా.
ఆ
ఆగో కోడలు శశిరేఖ రాజ్యాన రాజు శుభసేన మహారాజు నడివుల్ల నెమలి సింహాసనం మీద కూర్చొని ఎడవన ఎండి పోసుకొని కుడిన పైడి పోసుకొని దాన కంకణాలు కట్టుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలారో.
రామ
ఆ రాజు దానం ఎత్తుంటే తిరువేలంతా తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీ అయ్యలంతా కదిలి వస్తున్నారు, వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, హరిదేశులు పరిదేశులు దంగాలు ఎంతో మంది వస్తున్నారు. శుభసేన మహారాజుకు జయని చేపడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అని అంటారు, దానము చెడని పదార్థము అని అంటారు, ధర్మము చెడని పదార్థము అని అంటారు. దానమే గొప్పది, ధర్మమే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాల వెలుగు అని అంటారు. మనము కోట్లు సంపాదించిన ఈ కొంపల్లే పాడుపడుతుంది గాని ఈ నరమాను చేత కట్టబెట్టినాడు కాసు గవ్వన్న ఎమ్మడి రాదు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నదెత్తున్నామా, యమునుతోని ఎల్లి పొంగ ఏమన్న కొట్టబోతున్నామా? ఏ మానవుడైనా లక్షలకు అధికారైన మనం అన్నవే తింటాడు కానీ ఏ మారు మెరుగు బంగారం ఇంకవాడు. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెన్ను బ్రతికిన మన చెత్త కాటి కొరకే. మానవుని జీవితం అని అంటే ఉన్ననాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు అని అంటారు. కలిమి లేని రెండు కావడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. కుమ్మరింటి కుండ ఎడవంటిదో మానవుని జీవితం గడవంటిదో అని అంటారు. కుమ్మరింటి కాడ నుంచి చల్లి కుండ తెచ్చుకోవంగా ఆగో పాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు, తొరివేనా మొర్రివేనా తీసుకుపోయి పెంట బొంద మీద వారెత్తము. మంచిగున్నప్పుడు దాన్ని అన్ని తీర్ల వాడుకున్నాము, మంచిగున్నప్పుడు దాన్ని కుండోని అన్నారు, అది పలిగినాక దాన్ని పెంకోని అన్నారయ్యా ఓ పెద్దలారా. మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకు అని అంటే నాకు భూములు ఉన్నాయిరా, నాకు జాగలున్నాయిరా, ఎండి ఉన్నదిరా, బంగారం ఉన్నదిరా, బంగళ మీద బంగళ కడతన్నా, నా దగ్గర రూపాయలు బాగున్నాయిరా, నన్ను ఎవడేవు ఎయ్యడాని మానవుడు విర్రవీగుతాడయ్యా. నువ్వు దక్కిన నాడు నీ కోట్ల రూపాయలు నీ ఎంబడతున్నాయా? నీ ధనము, నీ డబ్బు, నీ కొడుకులు, నీ కోడళ్ళు, బిడ్డలు, అల్లుండు, మనవలు, మనవరాళ్ళు అందరు రాకం నీ ఎంబడతున్నారా? మానవుడికి మంచి చెడు తప్ప మానవుడి ఎంబడి మరోటి రాదయ్యా. ఒకవేళ భూమి మీద మంచోడై సచ్చిండనుకో, నలుగురత్తరు నాలుగు దిక్కుల ఎత్తుకుంటారు, గోవిందా గోవిందని కట్నాల గడ్డ తీసుకుపోతారు, ధర్మంగా దానం ఎత్తారు. అదే లంగై సచ్చిండనుకో, అదే దొంగ సచ్చిండనుకో, వాడు ఉన్నప్పుడు ఆ ఇండారా వారి దగ్గర పోయేదేందని వాడిని పెట్ట పెరణాల పెడతారయ్యా. ఆగో మంచి పేరు పడుకుంటే రాదు, కొనుక్కుంటే దొరకది. మంచి పేరు పడుకుంటే రాదు, కొనుక్కుంటే దొరకది. ఆగో చెడ్డ పేరు రావాలంటే శరం పట్టది. మంచి పేరు నాకున్నది, మంచి పేరు తెచ్చుకోని మంట కలిసిపోవాలి, చెడ్డ పేరు నాకద్దు. మా తాతకు మా తండ్రి ఒక్కడు, మా తండ్రికి నేను ఒక్కడిని, నాకు ఒక్కడే కొడుకు, నాకేంది మహారాజు అనుకోని రాజు శుభసేన మహారాజు ఆగో దాన ధర్మాలు ఎత్తున్నాడు. ఓ పెద్దలారా, రాజు సంగతేమో కచ్చిరి కాడ ఉండని గాని ఏడేడు మేడల్ల కలియేడు విద్దల్ల కన్నతల్లి సుభద్రదేవి పొద్దు పొద్దునేసింది, తడిపిడి తడిపిడి స్నానాలు చేసింది, ఎండి దూన పట్టింది, వేసిక్కు తీసింది, పైడి దువ్వెన పట్టింది, పై సిక్కు తీసింది, పాపడ సంతున పంతున పెరిగించుకొని భర్త చేసిన భర్త భర్త కన్నా ఏడింపుల దానం ఎక్కువ ఎత్తున్నది, ఒళ్ళు చూసి ఉత్తరాలు దానం ఎత్తున్నది, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నది, పాలు తాగే పిల్లలుంటే పాడి బర్రెల దానం ఎత్తున్నది, అన్న వదినే కన్న తల్లుంటే అన్న దానాలు ఎత్తున్నది. కన్న తల్లి సుభద్రదేవి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. మన తెలంగాణ ప్రాంతంలో కూడా పెద్దలకస్తున్నది పెత్తురవాస, బాలకస్తున్నది బ్రతుకమ్మ పండుగ.
పిలగండ్లకు వస్తున్నది పీరీల పండుగ, అన్న ఎల్లలకు వచ్చేది అనుబంధమైన పండుగ అంటే రాగిట్ట పండుగ అని అంటారు. ఆగో సద్ర బతుకమ్మ పండుగ నాడు కొమటోరి బంతులు బ్రాహ్మణోరి బంతులు అంటే వారి సరికత్తలందరూ కలిసి ఎడంత్రాల బతుకమ్మను వెచ్చుకొని డమడమ డమడమ డప్పులు మోగంగా ఊరు బందుకున్నది కనకాలమ్మ బండ మీద. ఆగో బ్రతకమ్మను పెట్టింది కన్న తల్లి సుభద్రాదేవి. మంది పిల్లల దూసేగా తల్లిరో, ఈ మంది పిల్లల దూసేగా తల్లిరో, ఇయ జాలి గుడ్డ తల్లువానే ఓ దేవుడా, ఇయ జాలి గుడ్డ తల్లువానే ఓ దేవుడా, ఇయ గుండెలకు వెళ్ళవానే నారాయణ, ఇయ గుండెలకు వెళ్ళవానే నారాయణ, తల్లి ఏడేడు మేడలో నారాయణ, ఇయ కలి ఏడు మిద్దలోనా ఓ దేవుడా, తల్లి ఎరుగుళ్ళ మీద నాట కన్న తల్లి, తల్లి మోకాను కొంగు పెట్టే ఓ దేవుడా, దేవుడు శంకరా,
దేవుడా రావో దేవుడా,
ఇక ఎవరోరి దేవుడా రా ఓ దేవుడా,
దేవుడా దేవుడా రావో దేవుడా,
నేను అందరూ పుట్టలేదా ఓ దేవుడా,
రావో దేవుడా,
నేను కొందరు పెరగలేదా ఓ దేవుడా, నేను ఎవరి అని బాబా పూరా ఓ దేవుడా,
కొందరు వెలగలేదా ఓ దేవుడా, ఎవరేరు బాబు రావో దేవుడా,
ఇక నేనేం చేసినాను ఓ దేవుడా,
నేనేం చేసినాను ఓ దేవుడా,
నువ్వు అన్న ఉన్న వారికి రా ఓ దేవుడా, నువ్వు పిల్లలెందుకు ఇయ్యవు రా ఓ దేవుడా,
అన్నవారికి రావో దేవుడా, పిల్లలందుకు ఇయ్యవు రావో దేవుడు,
ఇక పిల్లలున్న వారికి రా ఓ దేవుడా,
పిల్లలున్న వారికి రావో దేవుడా,
నువ్వు అన్నవెందుకు ఇయ్యవు రా ఓ దేవుడా,
అన్నమెందుకు ఇయ్యవు రావో దేవుడు,
నాకు ఒక్కగాని ఒక్క కొడుకే ఓ దేవుడా, నాకు అమ్మాని పిలవనయ్యా ఓ దేవుడా,
ఒక్కగాను ఒక్క కొడుకేవో దేవుడా, అమ్మాని విలువనయ్యావో దేవుడు,
ఈ ఆడి పిల్లలు లేరే ఓ దేవుడా,
ఆడపిల్లలు లేరేవో దేవుడా,
ఇక మేము దచ్చిన నాడు ఓ దేవుడా,
మేము లక్కినాడు ఓ దేవుడు,
ఇక ఏడు సేటి బిడ్డలన్నా లేపాయనా,
ఏడు బిడ్డలు అన్నారే బాయనా,
ఇక వలవల బాలారో వలపయవట్టేనా,
బలబల బాల రోబల భయపడ్డేనా,
వలవల బాలారో వలపయవట్టేనా,
బలబల బాల రోబల భయపడ్డేనా,
ఇక కోడిన బాలారా కొట్టిన పట్టేనా.
గోడ బాల రోబల తిరవడ్డేనా.
ఆగో
ఏయ్
కన్న తల్లి సుభద్రాదేవి కర్రకు బిట్టడు కన్నీళ్లు తీస్తున్నది, కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకుంటున్నది.
ఏ ఏ ఏ
ఎన్ని రోజుల మంది పిలగన్న చూసి సంబరపడాలి, ఎన్ని రోజుల మంది పిలగన్న చూసి సంతోషపడాలి.
ఆ ఆ
ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అని అంటారు.
ఏ
అక్క పిల్లలు వైరారు, చెల్ల పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లలకు గాజు పెడితే పైకాలు చేటో అని అంటారు, అప్పులోడు పెడితే దెబ్బలకు చేటో అని అంటారు.
ఏ ఏ ఏ
ఏ ఆడదానికైనా
ఏయ్
కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలని కోరుకుంటది.
కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన నోడు కొడుకు కాదు. అమ్మనే పిలుపు లోపల ఎంతటి కమ్మడిదనం ఉన్నది. ఆగో పిలవని పిలవని మతి పులికించను, ప్రేమను వర్షించను. ఆయాసములో ఆనందములో పిలిచే తొలపలకు అమ్మ అని అంటారు. గా అమ్మనే పిలువ నాకు ఆడి పిల్లలు లేకపాయే, బాబు అని పిలువ ఒక్క కొడుకున్నాడు గాని ఆగో సత్యనాడు ఏడు చేడు బిడ్డలు లేరంటున్నది ఆ కన్న తల్లియే. నా భర్త శుభసేన మహారాజు కచ్చిరిగాడ కూర్చొని రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడయ్యా. నా భర్త వచ్చినాక నా భర్తను ఒప్పించు మెప్పించదరికి బుదిరికి నేర్పులు నేర్పి రాయిని వంటి భర్తను లక్కోల వేసుకొని ఒక్క కొడుకు తోడ బిడ్డల సంతాన బలం తెచ్చుకుంటానంటున్నది ఆ కన్న తల్లియే. నా భర్త వచ్చే సమయం ఆసన్నమవుతున్నదాని కన్న తల్లి సుభద్రాదేవి సన్నవారి మేము సరివల్ల వంటలు, వీటి వారి మేము బిందల్ల వంటలు, దొడ్డు వారి మేము దొడ్డుల్ల వంటలు, పంచభక్ష పరమాన్నాల తోడి నా భర్తను వేడుకుంటానని భర్త రాకలకు వెయ్యగన్న తోడి ఎదురు చూస్తున్నది ఓ పెద్దలారా. వారి పిలగా ఎనికటి కాలాన భర్తలేందే ఏ భార్య అయినా ఇక్కడ తినపోదురటరా. ఎంత ఆలస్యమైనా భర్త రాకడికి ఎదురు చూసేదట. కానీ నా ఈ కాలము నా తల్లులు ఉన్నారయ్యో అయ్యో. చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి వేయండి అనుకో, వాడు పోనీ చెట్టల్లో వాడి సాని అని మంచి మంచి అన్నమదిని వాడి చెక్కలు ఉంచుతున్నారే మలకపురు నా తల్లులు. గట్టనుకోలేదు కన్న తల్లి సుభద్రాదేవి. నా భర్తే నాకు భగవంతుడు, మొగడే మోక్షము. భర్తను కాదన్నాడిది బండల్ల బండ పుడుతుందాట, మొగన్ని కాదన్నాడిది మొద్దుల్ల మొద్ద పుడుతుందాట, గోడకు వారేటి పల్లై పుడుతుందాట, గుంటి గోపాల రైపేట గాడ గుట్ట గూబై పుడుతుందాట. పరమాత్ముడు సేవ కన్నా నా పతి సేవ ముందుగాలు, భగవంతుడు సేవ కన్నా నా భర్త సేవ ముందుగాలు. ఎనికటి కాలం లోపట చేసుకున్న భర్త ఏదన్నా ఊరికో ఏదన్నా పల్లెకో వేయిందనుకో, భర్త వచ్చరాక భర్తకు ఎదురుంగ నిలబడేదాట. భర్త వచ్చినాక భర్తే రెండు కాళ్ళు కడిగేది, కాళ్ళు కడిగిన నీళ్లు నెత్తి మీద తల్లుకునేది, ముదుగాలు భర్తకు అన్నం పెట్టేది. భర్త తిన్నాక అదే ఎంగిలి కంచం లోపట మరో ఐదు విరిగిళ్ళు అన్నం వేసుకుని భర్త ఎంగిలి తినేదాట. కానీ ఈ కాల పొల్లకంత సీనున్నదా?